బట్ ఆ ఎపిసోడ్ ఎలా జరిగింది? You actually went into prison.
Went into prison. I was there for 3 days in the prison.
తీసుకెళ్లారా?
ఎట్లాగా తీసుకెళ్ళారు, చంచల్గూడ జైల్లో పెట్టేశారు. జైల్లో ఉండి బెయిల్తో, కండిషనల్ బెయిల్తో బయటకు వచ్చా.
కానీ చాలా ఎలా ఉండింది? How was your మానసిక స్థితి?
I was very much confident Swapna. ఎక్కడ కాన్ఫిడెంట్ ఫీల్ అంటే లోపలికి వెళ్ళగానే జైలు ఒక ఆయన లోపల చూస్తున్నాను, నువ్వు ఫీల్ అవ్వకమ్మా, ఒక మంచి పని కోసం అరెస్ట్ అయ్యావు నువ్వు. అఫ్కోర్స్ నువ్వు చేసిన తప్పే, నువ్వు రాళ్ళు వేసావు, కొట్టావు, పక్కన పెట్టేస్తే నువ్వు మంచి పని చేసి అరెస్ట్ అయ్యావు, అది ఫీల్ అవ్వకు. నీలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్గా ఉండాలి, ఎగ్జాంపుల్గా ఉండాలి. ఎందుకంటే ఇది నువ్వు చేయకపోతే నువ్వు అన్నట్టుగా మేమందరం ఇవే చూస్తాం. ఇంకా వాళ్ళ ఇంట్లో బాగా చూస్తారట సీరియల్స్. ఆయన చెప్తున్నాడు, జైలర్ ఆయన, చంచల్గూడ జైలర్. అక్కడ ఒక చిన్న హై వచ్చింది నాకు. బట్ లోపల పరిస్థితి చూశాక స్వప్న ట్రస్ట్ మీ భయం వేసింది. అదొక ఇంటర్వ్యూలో చాలా వైరల్ అయిన ఇంటర్వ్యూలో అది సరదాగా చెప్పాను, కానీ అసలు
ఏంటి చెప్ప అంటే నాకు చెప్పు, నేను అవి చూడలేదు. ఎందుకంటే నేను ఎందుకు ఇంటర్వ్యూస్ ఎక్కువ చూడనంటే మళ్ళీ మనం మైండ్ కండిషన్ అయిపోకూడదు.
అంటే ఇలా ఏం జరిగిందంటే లోపల చాలా ఫన్నీగా చెప్పారు చెప్పడం కూడా. లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ అసలు పెద్ద బరాక్ ఉంటుంది, ఆ చివరి నుంచి చివరి దాకా అందరి ఖైదీలు అక్కడే. ఒకటే కాఫీకి ఒక స్టీల్ డ్రమ్ ఉంటుంది, ఆ స్టీల్ కప్పుకి చైన్ ఉంటుంది, స్టీల్ గ్లాస్కి. అందరూ ముంచుకుని తాగి తొలిచి పెట్టేస్తున్నారు. అసలే నేను హైజీన్కి పరాకాష్ఠలో ఉంటాను నేను.
ఏంటంటే ఒకే గ్లాసా?
స్టీల్ డ్రమ్ము, ఒక గ్లాసు, చైన్ ఉంటుంది, స్టీల్ చైన్. డ్రమ్ముకి చైన్కి గ్లాస్కి చైన్ ఉంటుంది. ఒక మూల పెడతారు, కార్నర్లో స్తంభానికి పెడతారు. వేడి వేడి కాఫీ వస్తారు, తాగుతారు. పక్కన చిన్న తొట్టులో ఉంటుంది, అలా కడిగి పెట్టేయాలి దాన్ని. సబీనా సర్ఫ్లే ఉండవు. మళ్ళీ నువ్వు తీసుకుని తాగి కడిగి పెడితే ఇంకోటి తాగుతాడు.
కాదు, మామూలుగా డిస్పోజబుల్ కప్పులు ఇవ్వచ్చు కదా.
అంటే అది అప్పుడు ఆ టైంలో రూల్ ఇది.
సరే, నెక్స్ట్ ఫుడ్ ఏం పెట్టారు?
ఫుడ్డు తినలేదు నేను, భయం వేసి.
ఇప్పుడు నీ బుక్ రాసుకున్నప్పుడు ఇవన్నీ ఉపయోగపడతాయి, అందుకు అడుగుతున్నా.
నేను రాయదలుచుకోవట్లేదు. అంటే ఎక్కడ జైల్లో ఫుడ్కి ఇబ్బంది లేదు, కాకపోతే నాకు ఆ భయం వేసింది. బకెట్లో, స్టీల్ బకెట్లో సాంబారు, స్టీల్ బకెట్లో అన్నం అంటే ఎలా ఉంటుందో ఆలోచించు. మన పెళ్ళిలో తింటాం చిన్న చిన్న బకెట్లో, బంతి భోజనాలు కూర్చోబెట్టి చిన్న బకెట్లో పెడతారు, క్యూట్గా ఉంటాయి.
అవునవును.
ఇది స్నానం చేసే బకెట్లు,
ఆ బకెట్లో సాంబార్ తీసుకొస్తారా?
సాంబారు అందులోనే అన్నం, ఆ పక్క దాంట్లో అన్నం అని ఫుడ్ ఉంటుంది. భయం వేసి నిజంగా ఫస్ట్ రోజు అర్థం కాక తినలా.
కాదు, ఎలా యూనిఫామ్ వేసారా? ఖైదీ యూనిఫామ్.
3 డేస్ దాటితే వేసేవాళ్ళు, 3 డేస్ ఉన్నా, అందుకని సివిల్ డ్రెస్.
కానీ నీకు కొత్త బట్టలు, వేరే బట్టలు ఇచ్చారా మార్చుకోవడానికి?
ఏది షవర్ ఉంది కానీ డోర్ లేదు, కర్టెన్ ఉంది.
షవర్ అది ఉందా? ఓ
కర్టెన్ మూసుకుని పాట పాడుకుని వచ్చు కాబట్టి పాట పాడుకుని వెళ్ళిపోవచ్చాడు బయటికి. సో డ్రెస్లు అవే ఉంటాయి. 3 డేస్ దాటి ఉంటే నేను విఐపి బరాక్కి మార్చి ఉండేవాళ్ళు.
ఓహో
అప్పుడు నాతో పాటు జగన్ గారు ఉన్నారు పక్కన.
ఓహో.
జగన్ గారు, నిమ్మగడ్డ ప్రసాద్ గారు, వాళ్ళు విఐపి దాంట్లో ఉన్నారు. నేను జనరల్ బరాక్లో ఉన్నాను.
రాత్రి దోమలు ఉన్నాయా?
బాగా ఉన్నాయి, కానీ అకామిడేషన్ చాలా బాగుంటుంది. అంటే పెద్ద పెళ్లి సత్రంలో ఉంటుంది, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా. అందరికీ లోపలికి వెళ్ళాను, ఒక్కొక్కరికి ఒక రగ్గు, ఒక చెంబు, ఒక గ్లాస్ ఇస్తారు. సంతకం పెట్టాలి రిజిస్టర్లో మనం పేరు రాసి.
సెకండ్ ఏసీ కంపార్ట్మెంట్లో కూడా అలాగే ఇస్తారు.
అంటే ఇది ఎలా బాగుంటుంది వెరైటీగా, నల్ల రగ్గు, ఒక చెంబు, అల్యూమినియం చెంబు, అల్యూమినియం ప్లేటు, ఒక గ్లాస్ ఇస్తారు. ఇలా పెట్టి సంతకం పెడితే తీసాడు ఎవడో, మూడు లేవు అక్కడే.
అది అక్కడే.
మా బరాక్ ఇన్ఛార్జ్ దొంగలు ఉంటారు సార్ జాగ్రత్త అన్నాడు. ఏంటి అన్న, జైల్లో ఉంటే దొంగలే అంటే అలా ఉంటారట. తీసాడు. నిజంగా నా పక్కన నా రగ్గు లేదు, నా గ్లాస్ లేదు, నా ప్లేట్ లేదు.
హతవిధి.
అలా స్టార్ట్ అయింది అక్కడ. అలా ఒక 2 రోజులు గడిచిన తర్వాత జీవితంలో చూడకూడదని చూసేసాను.
అదే అంటే it's a painful memory కదా.
అంటే బట్
ఇంటికి వచ్చాక అమ్మ రిలీఫ్, మీ ఆవిడ
అమ్మ అసలు ఏడుపు. మా ఆవిడ పాపం, మా ఆవిడకి నేను ధైర్యం చెప్పేలే, కానీ మా అమ్మకి చెప్పలే అసలు ఏమి. మా ఆవిడ చాలా ధైర్యంగా ఉంది. మా అమ్మ అసలు ఏంట్రా నువ్వు ఏం చేద్దాం, నువ్వేమన్నా, మా అమ్మ నువ్వేమన్నా మహాత్మా గాంధీ అనుకుంటున్నావా, సుభాష్ చంద్రబోస్ అని లేదు మనం కౌశిక్ అని అనుకుంటున్నా, మరి ఏంటి నీకుంది ఒకటే మా అమ్మ, నీకెందుకు పట్టాలి, నీలాగా కొన్ని వందల మంది ఉన్నారు ఆర్టిస్టులు, నువ్వు ఒక్కడవే ఎందుకు నేను తోసారు ముందుకంటే, ఎవరు తోసింది కదమ్మా, నాకు అనిపించింది నేను ముందుకెళ్ళాను. ఇన్ఫాక్ట్ మా తమ్ముడు నాకు తిట్టాడు, ఎందుకురా మనకు అవసరమా, వాడు చాలా క్లియర్ స్వప్న ఆదిత్య, అరే మనకు అవసరమా, Very practical, very clear, very upfront.
very practical.
ఒరే మనం పని చేసుకుంటున్నాం, పని చేసుకుని వచ్చేద్దాం, మనకి ఎందుకు, నీ ఆలోచన బాగుంది, నీ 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 అప్రోచ్ బాగుంది, కానీ చేయనివ్వరు, పడదు అని వాడు అలాగా నా క్లాస్ పీకాడు. బట్ అల్టిమేట్గా ఎక్కడో నాకేంటంటే ఆగుద్దేమో, ఆపేయగలమేమో, నిజంగా ఆపేమో వాళ్ళ ఆ రోజు అంత జరిగింది అంటే వాళ్ళు ఆపగలిగాం. అట్లీస్ట్ హ్యాపీ. నా 2-3 వెళ్తున్నట్టున్నా, ఇంకా వస్తున్నాయి, మరి మొత్తం ఆగలా, 2-3 వస్తున్నాయి, కానీ అప్పట్లో 22, 23 సీరియల్ రావట్లేదు డబ్బింగ్.
రావట్లేదు డబ్బింగ్. కానీ ఒక విషయం అప్ఫ్రంట్ అడుగుతాను, సరే అది అయిపోయిన ఎపిసోడ్, ఇది తెలుసుకునే ఉద్దేశం ఏంటి కూడా ఏంటంటే కౌశిక్ చాలా నార్మల్ స్పెక్ట్రంలో ఉండే, అంటే ఏదో పెద్ద చిన్నప్పటి నుంచి రౌడీజము ఇంకోటో ఇంకోటో కాకుండా బుద్ధిమంతుడిగా ఉండే కౌశిక్కి ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ లోపల కొంచెం అలజడి, భయం వేసి ఉంటుంది కదా.
భయం వేసింది, భయం వేసింది. అంటే భయం ఎందుకు వేసింది అంటే నాకు అర్థం కాల ఫ్యూచర్ ఏంటో. చదువుకున్నాను, ఉద్యోగం తీసుకోలేదు, యాక్టింగ్ అని కూర్చున్నాను, బయటకు వచ్చి చూస్తే అసలు పెట్టుకోవట్లేదు. ఒకే ఒక ఛానల్ పిలిచి వేషం అవకాశం ఇచ్చింది, సరిపోదు, 7-8 రోజులు ఇస్తున్నారు, మిగతా 20 రోజులు ఏం చేయాలి? ఇది ఒక 6 ఏళ్ళు పట్టింది. అంటే ఒక మీమాంస అంటే ఇంత ఎఫెక్ట్ పడుతుందా అంటే మనం ఇంత బహుశా నాకు అప్పుడు అనిపించింది, అంటే ఇవన్నీ ప్రిపేర్ అయ్యి దిగారేమో పవన్ కళ్యాణ్ గారు, ఆయన కష్టం, జనసేన పార్టీ పెట్టిన నెల కష్టం బహుశా అంటే ఆయన బేసిక్గా పెద్ద ఫ్యామిలీ, ఆయన సంపాదించారు కాబట్టి మేబీ ఆయన అంత ప్రిపేర్ అయ్యి దిగి ఉండొచ్చు కదా.
అవునవును, కరెక్ట్.
అంటే నేను దిగాను, నన్ను రేపు పొద్దున ఇలాగే నన్ను నోటుకు వచ్చింది మాట్లాడతారు, నా ఫ్యామిలీ గురించి మాట్లాడతారని ప్రిపేర్ అయ్యి దిగిపోయారేమో అనిపించింది తర్వాత నాకు. అంటే నేను చేసిన చిన్నది, ఆయన సముద్రంలో నీటి బొట్టు అంతా ఆయన చూస్తున్న దాంతో కంపేర్ చేస్తే అప్పుడు అనిపించింది, ఓహో అందుకే ఆయన కూడా ప్రిపేర్ అయ్యి దిగిపోయి ఉంటాడు, ఏమన్నా సరే తాడో పేడో తేల్చుకో.
లేదు, పబ్లిక్ లైఫ్లోకి వచ్చేసాక ఎస్పెషల్లీ యాక్టర్స్గా ఉన్నవాళ్ళు ఒకవైపు ఆకాశానికి ఎత్తి, మరోవైపు ఒక పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత రకరకాల ఎక్స్పీరియన్స్లు అవుతాయి.
అసలు అంటే అసలు ఆయనకి జరిగింది నెక్స్ట్ లెవెల్, బట్ దీనికే నాకు అసలు నా వల్ల కాల. అంటే మనిషిగా I broke, నా భయం వేసింది. అంటే జస్ట్ ఆనెస్ట్గా చెప్పాలంటే డాక్టర్ని కావాలని అంతే, సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళలేదు. దేవుడు దేవాలని ఏదో మా అమ్మ పూజలు చేసుకుంటుంది, మా ఆవిడ బాగుంది, మా వాడి టైం బాగుంది.
హ్మ్.
జస్ట్ దానివల్ల నేను ఏమన్నా కొంచెం స్ట్రాంగ్గా నుంచోగలిగానేమో కానీ మామూలు వాడైతే కష్టం. అంటే నాకు జరిగిన దీనికి.
చాలా అన్యాయం. 5-6 ఏళ్ళు మనకి స్ట్రగుల్ అయ్యి your back.
I'm back again.
కానీ ఒకటి, although you're back, dubbing serials ఆగిపోయాయి. కానీ ఇప్పటికి కూడా తెలుగు సీరియల్స్లో తెలుగు మొహాలు ఒకటో రెండో కనిపించి ఇతర భాషల యాక్టర్స్ని ఎక్కువ తీసుకోవడానికి కారణం ఏంటి?
అంటే దీనికి చాలామందికి తెలియని విషయం స్వప్న ఏంటంటే, చాలామంది దీన్ని నెగిటివ్గా కూడా తీసుకుంటారు. నేను యాక్చువల్గా ఈ విషయం గురించి నేను కన్నడ వాళ్ళతో కూడా మాట్లాడా, అక్కడ అసోసియేషన్ వాళ్ళతో కూడా మాట్లాడా. వాళ్ళు చెప్పేది ఏంటంటే, కన్నడలో మనకి ఇప్పుడు ఎలా అయితే ఇక్కడ స్టార్ మా మనకి జీ తెలుగు, అక్కడ Zee Kannada, Star Suvarna, Udaya, Colors ETV, ETV Colors వాళ్ళు కలర్స్ కన్నడ అయింది అక్కడ. ఒక ఉదయ తప్ప మిగతా అందరూ అక్కడ సింక్ సౌండ్లో పనిచేస్తారు. అంటే వితౌట్ ప్రాంప్టింగ్ హిందీ సీరియల్స్ లాగా సింక్ సౌండ్లోనే పనిచేస్తారు ప్రతి సీరియల్ వాళ్ళు, ఎక్సెప్ట్ Udaya TV.
sync sound అంటే?
లైవ్ మైక్ పెట్టేసుకుని డైలాగ్ సీన్ మొత్తం బై హార్ట్ చేసి 3 కెమెరాలు పెట్టి సీన్ మొత్తం ఒకేసారి షూట్ చేసేస్తారు.
ఓహో, లైక్ అ థియేటర్.
థియేటర్. కమల్ హాసన్ గారు హేరామ్ సినిమాకి ఈ ఫార్మాట్ వాడారు అప్పట్లో ఆయన. అంటే మళ్ళీ ఇంకా డబ్బింగ్ ఉండదు, whatever you do re recording track mix చేసి తోసడమే టెలికాస్ట్కి. ఒక ఉదయ టీవీ మాత్రమే అది ఫాలో అవ్వరు. ఎందుకంటే ఉదయ టీవీలో they get actors from different different states. కన్నడలో తెలుగు నుంచి తీసుకెళ్ళరు కానీ మలయాళం నుంచి కానీ తమిళ నుంచి కానీ ఎక్కువ.
ఎందుకు తీసుకెళ్ళరు?
ఎందుకు నాకు నిజంగా ఇప్పటిదాకా రీజన్ తెలియలా, బట్ కన్నడ వాళ్ళు చేయడానికి మాత్రం రీజన్ ఉంది. మనం కన్నడ బెంగళూరులో పోవడానికి కారణం ఇది. సింక్ సౌండ్లో మనం చేయలేని, మనకు భాష రాదు కాబట్టి, మనకి భాష మీద పట్టు ఉండదు కాబట్టి. అండ్ మన దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ తెలుగులోనే నేను ఇంకో ఇద్దరు తప్ప అందరూ ప్రాంప్టింగే కాబట్టి చేయలేరు. తెలుగువాడే తెలుగు డైలాగులను ప్రాంప్టింగ్ తీసుకుని చెప్పేవాడు కన్నడ డైలాగ్ ఎలా చెప్తాడు ప్రాంప్టింగ్ లేకుండా?
అంతే కదా.
అదొక మెయిన్ రీజన్ అబ్బా. అండ్ సెకండ్, అన్ఫార్చునేట్లీ కొంతమంది తెలుగు ఆర్టిస్టుల వల్ల ప్రొడ్యూసర్లకి నమ్మకం పోయింది మన తెలుగు వాళ్ళ మీద అండ్ వాళ్ళ అప్రోచ్ టువర్డ్స్ వర్క్. ఈవెన్ గర్వంగా చెప్పుకుంటా స్వప్న, నెక్స్ట్ ఇయర్తో 35 ఏళ్ళు ఇండస్ట్రీకి వచ్చి 35 ఇయర్స్, 1990 నా డెబ్యూ కిట్టిగాడు, 1990 మార్చ్. ఇన్నేళ్లలో గర్వంగా చెప్పుకుంటా ఎప్పుడు ఏ ప్రొడ్యూసర్ దగ్గర ఏ ఛానల్ దగ్గర నాకు ఎక్సెప్ట్ డబ్బింగ్ తప్ప I never had a black mark.
అంతే.
ఇవాళకి కౌశిక్ టైంకి వస్తాడురా, ఒక గంట లేట్ అయినా ఉంటాడురా, వాడు డబ్బింగ్ వాడు చెప్పుకుంటాడురా, మనకు కావాలంటే ఇంప్రూవైజ్ చేస్తాడురా అని మాట్లాడతారు తప్ప వాడికి పొగర్రా, వాడికి యాటిట్యూడ్ రా, వాడు కరెక్ట్ కాదురా అని మాట్లాడరు. అది నిలబెట్టుకున్నా చాలామంది నిలబెట్టుకోవట్లా నాలాగా చాలామంది యాక్టర్స్. దానివల్ల ప్రొడ్యూసర్లు ఏం ఆలోచిస్తున్నారు, ఈ రోజున టెలివిజన్ ప్రొడ్యూసర్కి కావాల్సింది టైంకి వర్క్ అవ్వాలి స్వప్న, ఎప్పుడైనా అంతే, బట్ ఈ మధ్య ఎక్కువగా. సో వాళ్ళు ఏం చేస్తారు, కౌశిక్ని పెట్టుకోవాలంటే ఇంత అమౌంట్ ఇవ్వాలి, కౌశిక్ టైంకి వస్తున్నాడు. అలాగే మన తెలుగు వాళ్ళు వేరే ఆర్టిస్టులు కొంతమంది టైంకి రావట్లా.
టైంకి రావట్లే అంటే ఎంత లేట్గా వస్తారు?
టైంకి రావట్లేదంటే 9 to 9 మామూలుగా మాది టీవీ 9 to 9.
6కా మీ కాల్ షీట్, 7? 9 to 9.
టైంకి రాకపోవడం పక్కన పెడితే ఆ నాన్ తెలుగు యాక్టర్కి ఎందుకండి చికెన్ బయట నుంచి తెప్పిస్తున్నారు, మేము ఎందుకు ప్రొడక్షన్ తినాలి? ఇది ఫస్ట్ నా క్లోజ్ పెట్టాలి కదా, ఆవిడ క్లోజ్ పెడతారేంటి? ఈ ఈగో, నాకు రూమ్ ఇవ్వలేదు, ఆవిడకి రూమ్ ఇచ్చారు, నా రూమ్లో ఏసీ లేదు, ఫ్యాన్ ఉంది, ఇవి దీనివల్ల క్రెడిబిలిటీ పోయి మనకి ప్రొడ్యూసర్స్ కానీ అటు ఛానల్స్ కానీ ఇలాంటి బిహేవియర్, తెలుగు వాళ్ళ బిహేవియర్ కొంతమంది వల్ల అందరిని అదే బట్ట కట్టేస్తున్నారు.
అదే కదా,
అదే ప్రాబ్లం. ఇద్దరు ముగ్గురు చేస్తారు అన్ని ప్రతి చోట, ప్రతి కుటుంబంలో కామన్.
కానీ నువ్వు ఎప్పుడైనా ఫీల్ అయ్యావా Kaushik, అంటే నాకు ఇవ్వాలి, నీకు సీనియారిటీ చాలా ఉంది, నాకు ఇవ్వాల్సినంత గౌరవం ఎందుకు ఇవ్వట్లేదు, ఇంకా ఇవ్వాలి, they should give me better facilities అని జస్ట్ వెళ్ళి పని చేసుకొచ్చేస్తావు
అవును, నేను ఆలోచించను స్వప్న, అంతే. ఒక్కొక్కసారి నాకు క్యారవాన్ ఉండదు, రూమ్ ఇస్తారు, నలుగురు ఉంటారు దాంట్లో, నేను బయట కూర్చుంటా, అందరితో మాట్లాడతా, డ్రెస్ మార్చుకోవడానికి రూమ్ లాక్ చేసుకుని డ్రెస్ చేసుకుని బయటకు వచ్చి కూర్చుంటా. అక్కడే చాలామంది నాకు మా ఆ కన్నడ వాళ్ళ క్యారవాన్ ఇచ్చారు, మా క్యారవాన్ ఎందుకు లేదు, ఇవి స్టార్ట్ అవుతాయి ఫస్ట్. నేనేమంటానంటే ఆడడం తప్పు కాదు, ఏమున్నా ప్రొడ్యూసర్తో ముందే మాట్లాడుకోమంట. వెరీ అప్ ఫ్రంట్ స్వప్న, క్లియర్గా ఇది మీ సీరియల్లో మేము వేషం అండి, సరే 9 తర్వాత పని చేయను, 9 దాకే ఉంటా, ఆదివారం పని చేయను, పండగ రాను, ముందు చెప్పండి. ఈ కండిషన్స్కి వాళ్ళు ఓకే అంటేనే పని చేయండి, అంతేకాని ఫస్ట్ కమిట్ అయిపోయి వాళ్ళు చెప్పిన పేమెంట్ కమిట్ అయిపోయిన తర్వాత మీరు లొకేషన్కి వచ్చి కన్నడ ఆర్టిస్ట్ మీకన్నా రూపాయి ఎక్కువ ఆటోమేటిక్గా 2 నెలలు పరిచయం అయితే అందరు క్లోజ్ అవుతారు, వాళ్ళ పేమెంట్ మాకు తెలుస్తాయి.
అంతే కదా.
అప్పుడు ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి ఏంటండి ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది.
కానీ వ్యత్యాసం ఉంటుందా? వాళ్ళకి ఎక్కువ ఇస్తారు.
ఎందుకు కూడా చెప్తా, నాకు రూపాయి ఇచ్చి కొత్త వాడికి 2 రూపాయలు ఎందుకు ఇస్తారంటే నేను 9కి వెళ్ళిపోతా స్వప్న. మామూలుగా 9 అంటే నా సీనియారిటీకి నాకున్న ఎక్స్పీరియన్స్కి నేను 9 to 9 అంటాను, కానీ పని చేస్తా. ప్రొడ్యూసర్కి అవసరం ఉంటే ఫుల్ నైట్ పని చేస్తాను నేను. కాకపోతే రివాజ్గా Kaushik అంటే 9 to 9 time కోసం వెళ్ళిపోతాడు. అదే నాలాంటి ఒక 40-45 మిడిల్ ఏజ్ క్యారెక్టర్ కన్నడ అతను తెచ్చుకుంటే వాళ్ళు రాత్రి 1 గంట 2 దాకా చేయొచ్చు.
ఓహో.
ఎందుకంటే అట్టించి వచ్చే అతనికి లైవ్లీహుడ్, అతనికి పని కావాలి, అతనికి పేరు కావాలి. I'm established, నా కడుపు నిండిపోయిన బేరం, నాకేంటి క్యారెక్టర్ బాగుంటే చాలు నాకు.
ఇలా.